విజయకాంత్ కెరీర్ మెల్లిగా మొదలైనా కూడా మెరుపులా దూసుకెళ్లింది. ఎన్నో ఆయన జీవితాన్ని మలుపులు తిప్పాయి. ఒకప్పుడు విజయకాంత్ మొదటి సినిమా అయిన పురుట్చి కలైంజర్ పేరు మీదే ఆయనకి బిరుదుండేది. అంటే విప్లవ కళాకారుడు అని అర్థం. అయితే కెప్టెన్ ప్రభాకర్ సినిమా ఆయనకు కెప్టెన్ అనే బిరుదిచ్చింది. అయితే ఈ సినిమా వెనుక వివాదాలు, అంతకు మించిన విజయాలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. మరి కెప్టెన్ ప్రభాకర్ సినిమా గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. విజయకాంత్ జీవితంలో ఇద్దరు ముఖ్య వ్యక్తులున్నారు. వారిలో ఒకరు తమిళ సూపర్ స్టార్ దళపతి విజయ్ తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్. చిన్న సినిమాలతో మాస్ హీరోగా యాక్షన్ సినిమాలు తీసేందుకు చంద్రశేఖర్ కొత్త హీరోల కోసం వెతుకుతున్న సమయంలో విజయకాంత్ను ఓ సినిమాలో చూశారాయన. అప్పటికి విజయకాంత్ని హీరోగా పెట్టుకునేందుకు ఎంతో మంది సంశయించారు. కానీ చంద్రశేఖర్ మాత్రం విజయకాంత్లోని ఉత్సాహం, ఊపు చూసి నువ్వే నా హీరో అన్నారు. అలా ఇనుక్కం ఎలవై సినిమాతో విలన్గా కెరీర్ మొదలుపెట్టిన విజయకాంత్కు దూరతీడి ములక్కం, సత్తం ఓరు ఇరుత్తరై సినిమాలతో సూపర్ హిట్ ఇచ్చారు. అంతేకాదు, చంద్రశేఖర్ ఒక సినిమా కాగానే మరో సినిమా కథ రాసేసుకుని విజయకాంత్తోనే తీసేవారు. బీసీ సెంటర్లలో మాస్ దేవుడిగా విజయకాంత్ను తీర్చిదిద్దింది చంద్రశేఖరే. అక్కడి నుంచి ఆయన కెరీరే మలుపు తిరిగిపోయింది. దాదాపుగా 10 ఏళ్ల పాటు బీసీ సెంటర్ల కింగ్గా విజయకాంత్కు పేరుండేది. సినిమా టాక్ ఎలా ఉన్నా సరే డబ్బులు మాత్రం తెగ వచ్చేవి. యాక్షన్ మాస్ ఫైట్లకు గ్రావిటీ డిఫైటింగ్ సీన్స్ తో కిక్ ఇచ్చారు ఆయన. అలా కెరీర్లో ఎదుగుతూ ఉండగానే తెలుగువారైన ప్రేమలతను పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు కొడుకులు. విజయకాంత్ పెద్ద కొడుకు షణ్ముఖ పాండ్యన్ సప్తకంతో ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ మూవీ నిర్మించింది విజయకాంత్తో పాటు ఆయన బావ. అయితే తన కొడుకు మొదటి సినిమానే తన చివరి సినిమా అవుతుందని విజయకాంత్ అస్సలు ఊహించి ఉండరు. 40 ఏళ్లకు పైగా సాగిన సినిమా కెరీర్లో విరుదగిరి అనే సినిమాకు డైరెక్షన్ కూడా చేశారు. హీరోగా ఉంటూనే ప్రజలకు ఎన్నో సేవలు కూడా చేశారు. పేదలకు, విద్యార్థులకు తనకు చేతనైనంత సాయం చేసి నల్ల ఎంజీఆర్ అనే అభిమానులతో ప్రేమగా పిలిపించుకున్నారు విజయకాంత్. అసెంబ్లీ ఎన్నికల్లో 2006, 2011లో గెలిచి ఎమ్మెల్యేగా నిలబడ్డారు. కానీ ఆయన politics లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే కెప్టెన్ అనే పిలుస్తారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, విజయకాంత్ కెరీర్ను మలుపు తిప్పింది దర్శకులు చంద్రశేఖర్ ఒకరైతే మరొకరు సెల్వమణి. ఇతను ఏపీ మంత్రి రోజా భర్త. సెల్వమణి బిగ్గెస్ట్ హిట్స్ ఇవ్వడమే కాదు, కెప్టెన్ ప్రభాకర్ సినిమాతో రజనీకాంత్, కమల్ హాసన్ రేంజ్ బాక్స్ ఆఫీసులు బద్దలు కొట్టే స్టార్ గా కూడా పేరు తెచ్చుకునేలా చేశారు. ఇదే సెల్వమణికి కూడా ఆయన డైరెక్టర్ గా ఛాన్స్ ఇచ్చి అతన్ని నిలబెట్టారు. వీరిద్దరూ కూడా పోలన్ విసారణ సినిమాతో మొదటిసారి కలిసి పనిచేశారు. అది సెల్వమణికి దర్శకుడిగా మొదటి సినిమా. అయితే ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. పోలన్ విసారణై విజయకాంత్కి 93వ సినిమా. కానీ తనకు 100వ సినిమా అదిరిపోయేలా ఉండేలా కథ తయారు చేయమని సెల్వమణితో సూచాయగా చెప్పారు విజయకాంత్. అతని మేకింగ్ స్టైల్ నచ్చడంతో సెల్వమణికి ఆ బాధ్యతను అప్పగించారు. ఈలోపు ఆయన ఏడాదిలోనే 7 సినిమాలు చేసేసి 100వ సినిమాకు రెడీ అయిపోయారు. అప్పుడే కెప్టెన్ ప్రభాకర్ కథను వినిపించారు సెల్వమణి. అది సూపర్గా విజయకాంత్కు నచ్చింది. ఈ మూవీకి మాటలు లియాఖత్ ఖాన్ రాశారు. సంగీతం ఇళయరాజా. చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మూవీని అనౌన్స్ చేశారు. కానీ 100వ సినిమా అనగానే తమిళ్లో ఓ సెంటిమెంట్ ఉంది. ఎంజీఆర్ నుంచి రజనీకాంత్, శివాజీ గణేశన్, కమల్ హాసన్ ఎవరైనా సరే అందరూ 100వ సినిమా దగ్గర బోల్తా పడ్డారు, అంటే ఫ్లాప్ అయ్యాయి.
మరి విజయకాంత్ ఈ సినిమా దాటుతారా లేదా అంటూ సినిమా పత్రికలు నాడు విపరీతంగా కథనాలు రాశాయి. అయితే అప్పుడే ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది. అది రిలీజ్ కాగానే వివాదాలు మొదలయ్యాయి. ఎందుకంటే ఈ సినిమా గురించి రకరకాల వార్తలు వచ్చాయి. అవే నిజమయ్యాయి కూడా. ఈ సినిమా గంధపు చెక్కల వీరప్పనకు నాడు ఐఎఫ్ఎస్ అధికారికి మధ్య సాగిన నిజమైన ఫైట్నే ఈ సినిమా కథగా మార్చారు. దక్షిణాదిన మరీ ముఖ్యంగా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలను వణికించిన వీరప్పన్ను ఓ ఫారెస్ట్ అధికారి ఎంత చాకచక్యంగా పట్టుకున్నాడనేది ఈ మూవీ కథ. ఇక రియాలిటీకి తగ్గట్టుగానే అడవిలో ఉండే స్మగ్లర్ వీరప్పన్కు బదులు వీరభద్రన్ అనే పేరు పెట్టారు. అలాగే మరోవైపు ఆ రోజుల్లో శ్రీలంకలోని LTTE chief captain ప్రభాకర్కు తెగ క్రేజ్ ఉండేది. అందుకే అడవిలో ఉండే అతనికి గుర్తుగా హీరోకు కెప్టెన్ ప్రభాకరన్ అనే పేరు పెట్టారు. అంతేకాదు ఫస్ట్ లుక్ లోనే కెప్టెన్ ప్రభాకర్ గెటప్ లో ఉన్న ఫోటోను కూడా రిలీజ్ చేశారు దర్శకుడు సెల్వమణి. దీనిపై దుమారం రేగింది. ఫారెస్ట్ అధికారికి ఇదే డ్రెస్సు అని విమర్శించారు. ఇటు కెప్టెన్ ప్రభాకర్ను హీరోగా చూపిస్తూ వీరప్పన్ను పట్టుకునే పాత్రలో సినిమా తీస్తున్నారని వార్తలు వచ్చాయి. కానీ తమిళులందరికీ కెప్టెన్ ప్రభాకర్ మీద మంచి అభిప్రాయం ఉండేది. దీంతో అందరూ ఈ మూవీపై ఎంతో ఆసక్తి చూపించారు. చాలాసార్లు LTTE Prabhakaran మాదిరిగానే క్యాప్ నుంచి డ్రెస్ వరకు, నడుముకు బెల్ట్ నుంచి గన్ వరకు అచ్చుగుద్దినట్లుగా అలానే దించేశారు. దీంతో ఈ మూవీకి మరింత క్రేజ్ పెరిగింది. ఇక కెప్టెన్ ప్రభాకర్లో హీరోయిన్ గా మొదట శరణ్య పొన్నవన్ను సంప్రదించారు. అయితే గ్లామర్ షో ఎక్కువగా ఉందని తాను నటించలేనన్నారు. ఒకవేళ గ్లామర్ సీన్లు తగ్గిస్తే నటిస్తానని చెప్పారు. కానీ రమ్యకృష్ణతో మంచి స్నేహం ఉండడంతో ఆమెను ఒప్పించి సినిమాలో హీరోయిన్ గా చేయించారు సెల్వమణి. ఈ మూవీలో మన్సూర్ అలీ ఖాన్ మెయిన్ విలన్. ఈ సినిమాతోనే ఓవర్ నైట్ లో స్టార్ విలన్ అయ్యారు ఆయన. ఈ సినిమాకు ₹1,00,000 రెమ్యునరేషన్ తీసుకున్న ఆయన మరుసటి సినిమా నుంచి 10 లక్షలకు పైగా తీసుకున్నాడు. అంతేకాదు ఫుల్ లెంత్ క్యారెక్టర్స్ కూడా ఈ సినిమాతోనే రావడం మొదలయ్యాయి. veerappan పాత్రలో ఒదిగిపోవడమే కాదు, ఇరగదీశాడు మన్సూర్ అలీ ఖాన్. పైగా సెల్వమణి పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో రెచ్చిపోయాడు. అయితే ఇదంతా కూడా యాక్షన్ సినిమా. ఈ సినిమా షూటింగ్ లో ఓ యాక్షన్ సీక్వెన్స్ లో తాడు తెగిపోవడంతో అమాంతం 10 అడుగుల ఎత్తు నుంచి కింద పడ్డాడు విజయకాంత్. దీంతో భుజానికి తీవ్రమైన గాయమైంది. 3 రోజుల పాటు నొప్పితో విలవిలలాడిపోయాడు. తర్వాత కూడా పెయిన్ కిల్లర్స్ తో యాక్షన్ పార్ట్ ను కొంతమేర కంప్లీట్ చేశారు. ఆ తర్వాత డూప్ ని పెట్టి ఫినిష్ చేశారు. కెప్టెన్ ప్రభాకర్ సినిమాను ఏకదాటిగా కేరళలోని చాలకుడి ఫారెస్ట్ ఏరియాలో చిత్రీకరించారు. 2 షెడ్యూల్స్ ను 60 రోజుల పాటు చిత్రీకరించి 80% షూటింగ్ కంప్లీట్ చేసేశారు. అత్తిరపల్లి వాటర్ ఫాల్స్ నుంచి కింది భాగంలోని ఫారెస్ట్ ప్రాంతంలో చిత్రీకరించారు. ఇళయరాజా మ్యూజిక్ అందించిన కెప్టెన్ ప్రభాకర్ లో 2 పాటలు. ఇక మూవీని ఏప్రిల్ 14, 1991 విడుదల చేశారు. మొదటి రోజే సూపర్ డూపర్ హిట్ అని టాక్ తెచ్చుకుంది. బ్లాక్ బస్టర్ హిట్ అయినా కూడా ఈ సినిమా విజయాన్ని ఆపలేకపోయాయి. ఆ రోజుల్లో అప్పట్లో ఉన్న రికార్డులన్నీ కూడా కెప్టెన్ ప్రభాకర్ తుడిచిపెట్టేసింది. నాటి నుంచి ఏకంగా విజయకాంత్ కు కెప్టెన్ అనే బిరుదిచ్చేశారు ఫ్యాన్స్. ఇక తమిళనాడులోని టాప్ హీరోల సెంటిమెంట్నే కాదు, భయం గొలిపే శకునాన్ని కూడా విజయకాంత్ బ్రేక్ చేశారు. 100వ సినిమాను బ్లాక్ బస్టర్ హిట్ చేసి తన సత్తా ఏంటో చూపించారు. ఎంజీఆర్ కు రజనీకాంత్ కు కూడా 100వ సినిమా ఫ్లాప్ గా రికార్డుల్లో ఉంది. ఇటు శివాజీ గణేశన్, కమల్ హాసన్ సహా ప్రతి టాప్ హీరో మూవీ ఫ్లాప్ అయింది. కానీ కెప్టెన్ ప్రభాకర్ తో హిట్ కొట్టాడు విజయకాంత్. మనం పుష్పలో గంధపు చెక్కల సీన్ చూసాం కదా, అవన్నీ ఇందులో ఉన్నవే. నీళ్లలో ఎర్రచందనం దొంగలు తేలియాడుతూ ఉంటాయి. స్మగ్లర్లు తెలివిగా నీటిలోకి వదిలేసి మళ్లీ వాటిని దోచుకుంటారు. ఆ సీన్లన్నీ ఆనాడే కెప్టెన్ ప్రభాకర్లో మనకు కనిపించాయి. ఇక ఎర్రచందనం పట్టుకునేందుకు ఫారెస్ట్ అధికారిగా విజయకాంత్ జీపులో వెంటాడటం సీన్ కూడా ఇందులో ఉంటుంది. ఇలా 100వ సినిమాతో ఎన్నో రికార్డులు బ్రేక్ చేశారు ఆయన. ఇక విజయకాంత్ జీవితాన్ని మార్చిన దర్శకుడిగా సెల్వమణికి కూడా గొప్ప పేరొచ్చింది. ఆ తర్వాత కూడా ఎన్నో బ్లాక్ బస్టర్స్ తీశారు. రోజాతో కూడా దుర్గా అనే మూవీ తీసి బ్లాక్ బస్టర్ ఇచ్చారు. ఆ తర్వాతే వారి ప్రేమ పెళ్లి జరిగాయి. అది మరో వీడియో ద్వారా తెలుసుకుందాం. కెప్టెన్ ప్రభాకర్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.